ఎవరిని తక్కువ చేసి మాట్లాడవద్దు, ఎందుకంటే ఒకరి విలువ ఒకరికి తెలియదు. అలాగే ఎవరిని కూడా బాధ పెట్టకూడదు. ఈరోజు మీరు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ సమయం మీకన్నా శక్తివంతమైనదని తెలుసుకోండి. ఏటికి వరద వచ్చినా అలాగే నోటికి దురద వచ్చినా ఎలాంటి అలవాట్లున్నా ఎంత ధనికుడైనా భిక్షగారిగా మారిపోతాడు. కాబట్టి నోటిని అదుపులో ఉంచుకోవాలి. నువ్వు బలమైన నిర్ణయం తీసుకోకపోతే నీ భవిష్యత్తు బలహీన పడిపోతుంది. నీ గెలుపు నీకే ఆనందాన్ని ఇవ్వకపోతే అది అసలు గెలుపే కాదు. ఒక వ్యక్తి నిజాయితీగా ఉన్నప్పుడు ఆ అందం అతని వ్యక్తిత్వంలో కనపడుతుంది. అనుమానంతో బ్రతికే వ్యక్తికి ఈ ప్రపంచంలో ఎంత వెతికినా కూడా ఆనందం అనేది అస్సలు దొరకదు. కాబట్టి అనుమానం పక్కన పెట్టి జీవితాన్ని ఆస్వాదించి జీవించండి. ఈ ప్రపంచంలో ఎంత వెతికినా కూడా ఆనందం అనేది దొరకదు. మీరు కోపంలో ఉన్నప్పుడు ఎక్కువగా మౌనాన్ని వహించాలి. ఎందుకంటే ఆ సమయంలో మీ నోటి నుంచి వచ్చే మాటలు కావు, మారణ ఆయుధాలు. మీరు చెప్పుడు మాటలు వింటే మీ జీవితాన్ని మీరే స్వయంగా నాశనం చేసుకున్నట్టే. ఏ వ్యక్తికైనా సంస్కారం అనేది పుట్టుకతో రానే రాదు. తల్లిదండ్రుల పెంపకంతో, గురువుల బోధనతో, అలాగే సమాజం యొక్క తీరుతో ఆ వ్యక్తిత్వం అలవడుతుంది. అర్థం చేసుకోలేక బంధం ఉన్నంతకాలం ఎన్ని సంపదలు ఉన్నా సరే వ్యర్థమే కదా. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, భార్య భర్త అలాగే కావచ్చు. మనం పుస్తకాలు జ్ఞానాన్ని మాత్రమే ఇస్తాయి, కానీ ఆ జ్ఞానాన్ని ఎలా వాడాలి అన్న ఆలోచన మనకే వదిలేస్తాయి. మీ గుండె ధైర్యం ఎప్పుడూ మీ కష్టాన్ని కూడా భయపెట్టేదిగా ఉంటుంది. ముందు ఆ భయాన్ని దూరం చేసుకోండి. ఆవేశపడకూడదు ఎప్పుడు. అది అనేక సమస్యలకు దారితీస్తుంది. అలాగే ఆలోచించకుండా నిర్ణయం తీసుకోకూడదు. అది అనేక బాధలకు కారణమవుతుంది. కాబట్టి ఎక్కడైతే అహంకారం ఆరంభమవుతుందో ఇక అక్కడే పతనం కూడా ప్రారంభమవుతుంది. వ్యక్తిత్వం లేని వాళ్ళ మాట, మానవత్వం లేని వాళ్ళ ప్రేమ, స్థిరత్వం లేని వాళ్ళ సలహాలు నమ్మితే జీవితంలో మిగిలేది విషాదం మాత్రమే. మనం ఎంత ఎత్తుకు ఎదిగినప్పటికీ ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఎందుకంటే ఒక్క తప్పటడుగు మనల్ని పాతాళానికి తొక్కేస్తుంది కాబట్టి. జ్ఞానం అనేది సంపాదిస్తే వచ్చేది కాదు మిత్రమా, అది మనలో ఉన్న అజ్ఞానాన్ని విడిచిపెడితే వస్తుంది. దానంతటా అదే వస్తుంది. నువ్వు ఎప్పుడు ఓడిపోతావా, నువ్వు ఎప్పుడు పడిపోతావా అని నీ శత్రువుల కంటే కూడా నీ వాళ్ళు అనుకున్న వారే ఎక్కువగా ఎదురు చూస్తుంటారు. జాగ్రత్తగా ఉండాలి.
ఏడుపు వచ్చినప్పుడు ఒక్కరే ఏడవాలి, నవ్వు వచ్చినప్పుడు నలుగురితో నవ్వాలి. అందరిలో ఏడిస్తే నాటకం అంటారు, ఒక్కరే నవ్వితే పిచ్చివారంటారు. ఏ బంధమైనా ఉంటే అద్దంలా ఉండాలి, లేకపోతే నీడలా ఉండాలి. ఎందుకో తెలుసా? అద్దం అబద్ధం చెప్పదు, ఇక నీడ మిమ్మల్ని వదిలి వెళ్ళదు. నువ్వు పలికే ప్రతి మాటకు కూడా ప్రేమతో ఉండాలి, అంతేకాకుండా నటనతో ఉండకూడదు. మీరు గెలిచాక మీరుతో నడిచేవారి కంటే నీ గెలుపు కోసం నీ వెంట నడిచేవారే ముఖ్యమని తెలుసుకోండి. వ్యక్తిత్వంగా ఎన్నో కష్టాలు ఉన్నా సరే ఎదుటివారికి సాయం చేసేందుకు సమయం కేటాయించిన వారే నిజమైన శక్తివంతులు. మనం కష్టపడకుండా కేవలం అదృష్టం మీద ఆధారపడితే 100 జన్మలెత్తినా కూడా విజయాన్ని సాధించలేరు. చెప్పేవాళ్ళు చేరతీయరు, అనేవాళ్ళు ఆదుకోరు, వినేవాళ్ళు విలువ ఇవ్వరు, ఎవ్వరికి ఎవ్వరు ఏమీ చెయ్యరు, చేసినట్లు నటిస్తారు అంతే. నువ్వు ఇష్టంతో చేసే పని నీలోని శక్తిని పెంచుతుంది, నువ్వు కష్టంగా చేసే పని నీలోని శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి చేసే పని ఏదైనా సరే ఇష్టంతో చేయటానికి ప్రయత్నించండి. నమ్మకం ఉన్నప్పుడు మనం కూడా అర్థమవుతుంది, అదే నమ్మకం లేనప్పుడు ప్రతి మాట అపార్థమే అవుతుంది. మీరు బాధ్యత తీసుకోకుండా ఎప్పటికీ గెలవలేరు, బాధ్యత తీసుకుంటే ఎప్పుడూ ఓడిపోరు. మిత్రమా, ఈ సమాజంలో చాలా మంచివాళ్ళు ఉన్నారు అనేందుకు సాక్ష్యం వాళ్ళు చేసిన తప్పులు ఏ సాక్ష్యం లేకపోవడమే. పరిచయం లేని మనిషి ఆపదలో ఉన్నప్పుడు సాయం చేయడమే నిజమైన మానవత్వం. ప్రతి కష్టం వెనుక ఒక అవకాశం, ప్రతి సమస్య వెనుక ఒక సమాధానం, ప్రతి దుఃఖం వెనుక ఒక సుఖం ఎప్పుడూ ఉంటాయి. చింతించకుండా ముందుకెళ్ళడమే. నువ్వు తెలివిగా మాట్లాడటం గొప్ప విషయం కాదు, నీకు తెలిసినంత అవసరమైనంత మాట్లాడటమే గొప్ప విషయం. ఉదాహరణ ఇవ్వడం చాలా తేలిక, కానీ ఉదాహరణగా నిలవడం చాలా కష్టమే. మీ కష్టంలో భాగం పంచుకోలేని మిత్రుడు మీ విజయంలో భాగంగా మారతాడని ఎప్పుడూ అనుకోకండి. స్నేహాన్ని నటించే మోసగాడి కంట ద్వేషాన్ని చూపించే శత్రువుడే మేలు కాదంటారా? మీ బాధల నుండి మీరు ఎలా బయటపడాలో ఆలోచించండి, అంతేకాని వారిని ఎదుటివారిని చెప్పడానికి కాదు. ఒకరి బాధలు ఎవ్వరూ ఎప్పటికీ తీర్చలేరు. మిమ్మల్ని ఇష్టపడే వారికి మీరేంటో చెప్పనవసరం లేదు, మీరంటే ఇష్టం లేని వారికి మీరేంటో చెప్పినా అర్థం కాదు.
విషాన్ని ఎన్నిసార్లు వడపోసినా అది అమృతం కాదు. అలాగే నిన్ను అర్థం చేసుకోలేని వారికి నీ గురించి ఎంత చెప్పినా వృధానే. మీలో గెలుపు బాటలో ప్రయాణించేటప్పుడు ఎందరో గమ్యమెరుక్క నేల కొరిగిన వాళ్ళు ఉంటారు కదా, వారిని చూసి మీరు మధ్యలోనే ఆగిపోవద్దు. ఎందుకంటే గెలుపు బాట ఎప్పుడూ ఓటమిలతోనే నిండి ఉంటుంది కాబట్టి. మీరేమిటో ఒకరికి తెలియాలి అంటే సహాయం చేసి చూడండి. మీరేంటో మీకు తెలియాలంటే సాయం అడిగి చూడండి. మీ ఆనందాన్ని పంచుకునే వారికంటే మీ బాధను పంచుకునే వారికే ఎక్కువ విలువ ఇవ్వండి. మీరు ఎక్కువగా పట్టించుకుంటే అవి సమస్యలవుతాయి. ప్రతి ఒక్కటి బాధ పెడుతుంది. కొన్నిటినైనా వదిలేసి చూడండి, ఉన్న ప్రశాంతత అయినా మిగులుతుంది. అసాధ్యమైన దానిని ఆశించడం కనీసం అత్యున్నమైన దాన్ని మిగులుతుంది. మీరు చేసే తప్పులను మీ మొహం మీదే చెప్పేవాడు నిజమైన స్నేహితుడు. డబ్బుతో చేసేది మాత్రమే సాయం కాదు మిత్రమా, మంచి మనసుతో చెప్పే మంచి నాలుగు మాటలు కూడా ఎదుటివారి జీవితాలలో వెలుగు నింపుతాయి. నీకు ఎలాంటి పరిస్థితి ఎదురైనా నీకు వచ్చే కష్టాన్ని అలాగే నీ సమస్యలను నువ్వే పరిష్కరించుకోవాలి. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడవద్దు. నిన్ను మెచ్చుకునే వారందరూ నీవారు అని, తిట్టేవారందరూ పరాయి వారని అనుకోకు. ఏ మెప్పు వెనక ఏ మోసముందో, ఏ తిట్ల వెనక ఎంత ప్రేమ ఉందో అని గ్రహించు. మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా లేకపోతే మిమ్మల్ని ఎవ్వరు కూడా బాగు చేయలేరు. మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. మనిషి ఉన్నతంగా ఎదగడానికి కావలసిన ముఖ్యమైన 7 విషయాలేంటో తెలుసా? 1, ఉన్న దాంట్లోనే సర్దుకోవడం. ఇక 2, ఓటమిలో కృంగిపోకుండా ఉండడం. ఇక 3, పేదరికంలో నిజాయితీగా ఉండడం. నాలుగవది, మాట తీరును సరళత్వంగా మాట్లాడడం. ఐదవది, కోపంలో కూడా సహనంగా ఉండటం. 6, కష్టాలను తట్టుకోగలిగే శక్తి ఉండటం. ఇక ఆఖరిది, ప్రతి మనిషిని గౌరవించటం. ఏ పరిస్థితుల్లోనైనా శాంతంగా ఉన్నవాడే ఏదైనా సాధించగలడు. సానుకూల ఆలోచనలు ఉన్నవాడు ఎప్పుడూ ఆనందం నీడలా ఉంటుంది. మీకు విలువ ఇచ్చేవారితో వినయంతో ఉండండి. మిమ్మల్ని విమర్శించే వారితో మీరేమీ మాట్లాడకండి. మీ విజయమే వారికి సమాధానం చెబుతుంది. గతాన్ని తలుచుకొని బాధపడకుండా భవిష్యత్తును నిర్మించుకోవడానికి ప్రయత్నించు మిత్రమా. ఎవరైనా మిమ్మల్ని ఎంత అవమానించినా సరే అధైర్యపడవద్దు. తలెత్తుకొని ముందుకు అడుగు వేయండి. మీ చిరునవ్వే మీ శత్రువుని బాధపెట్టే పెను ఆయుధమని ఎప్పటికీ మర్చిపోకండి. మీకు నచ్చని మనిషి గురించి మాట్లాడకు, ఇష్టం లేని వ్యక్తిని తలవకు, నిన్ను చులకన చేసేవారిని అస్సలు పట్టించుకోకు. అప్పుడే పూర్తి ఆరోగ్యంగా ఉంటావు, మనశ్శాంతిగా ఉంటావు.
రోజులు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి, కానీ వ్యక్తులే మారిపోతూ ఉంటారు క్షణాలలో. కాదంటారా? నిజమే కదా. అలిసే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చేసినట్లయితే అది యుద్ధం, చచ్చేంత వరకు బతికినట్లయితే అదే జీవితం. నిజానికి మార్చే శక్తి ఈ సమాజంలో ఎవ్వరికీ లేదు, కానీ సమాజాన్ని మార్చే శక్తి నిజానికి ఉంది. కల్మషం పెట్టుకొని కాశీకి వెళ్ళినా మనిషి బ్రతుకు ఏమాత్రం మారదు. ఒక్క ఆలోచన అగాధంలోకి నెట్టేస్తుంది, ఒక్క ఆలోచన ఆకాశానికి ఎత్తేస్తుంది. ఏదైనా సరే నీ ఆలోచన విధానాన్ని బట్టే మారుతుందని తెలుసుకో. ఇతరులను ఏడిపించటం ఎలాగో నీకు తెలిస్తే నిన్ను ఏడిపించటం భగవంతుడికి తెలుసు, ఆ దేవుడికి తెలుసు, ప్రకృతికి తెలుసు. ఇవ్వగలిగిన దానికంటే ఎక్కువగా ఇవ్వడం ఔదార్యం, అవసరమైన దానికంటే తక్కువగా తీసుకోవడం గౌరవం. మిమ్మల్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండండి, తిట్టినప్పుడు కోపం చూపించకుండా ఉండండి, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకోండి. మీరు నేర్చుకున్నది ప్రతీదీ మిమ్మల్ని పైకే చేరుస్తాయి, ఎప్పటికీ కింద పడేలా చేయవని తెలుసుకోండి. గెలిచిన వాళ్ళు నీతులు చెప్తారు, ఓడిన వాళ్ళు అనుభవాలు చెప్తారు. గెలిచిన వాళ్ళతో నీతులు చెప్పించుకోవడం కన్నా ఓడిన వాళ్ళతో అనుభవాలు చెప్పించుకోవడం చాలా మంచిది. మీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులో చేసుకోగలిగితే బాధపడే 1000 క్షణాలను తప్పించుకోవచ్చు. కాబట్టి జీవితంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి క్షణాన్ని ఆచితూచి అడుగేయాలి. ఎప్పటికప్పుడు నీ విలువను కాపాడుకోవాలి. విన్నారు కదా అండి, ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.